Hi friends, welcome back to my channel. ఈరోజు కుకింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో మా అత్తమ్మతోని.
హాయ్.
సో తినే మా అత్తమ్మ ఈరోజు మంచి వంట చేస్తుంది, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అత్తమ్మ, ఏ వంట చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు ఇగో మామిడికాయ వేసి మటన్లో సీనా అని ఉంటుంది, సీనా కూర.
ఓకే
అది మామిడికాయ సీనా కూర అని అంటాం. అది ఈరోజు చేసి చూపిస్తాం.
ఓకే.
సీనా సీనా కూర మటన్లో మా దీంట్లో ఉప్పు, మిరము, పసుపు, అల్లం వెల్లిపాయ అన్నీ కలిపి దీన్ని పెట్టుకున్నాం ఇట్లా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి, మామిడికాయ ముక్కలు, తర్వాత ఉప్పు మనకు తక్కువ పడితే వేసుకోవడానికి. హాఫ్ కేజీ సీనా మటన్లో ఒకటి, రెండు, ఇది చిన్నగా ఉంది, మూడు స్పూన్లు దీంతో ఆయిల్ వేసుకుందాం. వేరుశనగది పల్లీ నూనె, ప్యూర్ గానుగ నూనె. గానుగ నూనెతోని మనం, గానుగ నూనె మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం అదే వాడదాం. తర్వాత కొంచెం వేడెక్కినాక నూనె వేడి అయింది. ఇప్పుడు మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ కొంచెం కొద్దిగా రెడ్డిష్ కలర్లో గోలిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ గోలింది, రెడ్డిష్లో వచ్చింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ సీనా సీనా కూర దీంట్లో వేసుకుందాం. దీంట్లో అల్లం వెల్లిపాయ, ఉప్పు, కారము, పసుపు అన్నీ కలిపి పెట్టుకున్నాము. ఇది ఫస్ట్ ఇది నూనెలో గోలాల. ఇది మనం కలిపి పెట్టుకున్న మటన్ సీనా మంచిగా దీంట్లో నూనెలో
ఓహో, దాంట్లో వాటర్ వచ్చేదాకా. మరి మామిడికాయ ముక్కలు ఎప్పుడు వేస్తారు?
ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసి అప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కొంచెం వాటర్ పోసి మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. ఇది కొద్దిసేపు నూనెలో ఫ్రై కావాలి. నూనెలో ఈ సీనా మంచిగా మనం అన్నీ పట్టించినాం కదా మన దీనికి ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ. ఇది సీనాలో కొంచెం నూనెలో మంచిగా ఉల్లిపాయతోని కొద్దిగా మగ్గనిస్తాం.
మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది. దీన్ని ఒకసారి కలుపుకొని చూద్దాం. మంచిగా ఆయిల్లో ఆనియను సీనా అన్నీ కలుపుకొని మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. దీంట్లో మామిడికాయ ముక్కలు, మనం మామిడికాయ ముక్కలు కూడా చాలా అంటే ఒక హాఫ్ కేజీ ఇది ఉందా, ఒక పెద్ద సైజు లాంటిది మామిడికాయ కట్ చేసుకొని కొంచెం దీన్ని కూడా కొంచెం మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. తర్వాత మనం ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒక స్పూన్, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్, కొంచెం పావు స్పూను గరం మసాలా. తర్వాత మనం పుదీనా, కొత్తిమీర, ఇంకా కారం అయితే నాకు సరిపోయింది, ముందే ఎక్కువ కలిపేసి పెట్టేసిన కారము, ఉప్పు, పసుపు. కానీ కొంచెం ఇంకా కొద్దిగా సాల్ట్ పైనుంచి, ఎందుకంటే మామిడికాయ వేసినాం కదా, దానికోసం కొద్దిగా సాల్ట్ పైనుంచి వేసి ఇప్పుడు కలిపేసి, దీనికి ఎక్కువ మసాలా ఏం పట్టదు. సీనాకూర మటన్, మామిడికాయ సీనాకూర, దీంట్లో కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసినాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఇది ఉడకాలి కదా. మనకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొంచెం, ఇది ఎక్కువ గ్రేవీ ఉండొద్దు, మీడియంగా ఉండాలి. కొద్దిగా వాటర్. ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాం కదా, తర్వాత మనం దీన్ని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వస్తే మంచిగా అది మనకు సీనా అనేది మంచిగా ఉడుకుతూ తినేటప్పుడు మనకి.
ఎన్ని విజిల్స్ కావాలి అత్తమ్మ? ఓకే ఓకే. అత్తమ్మ, ఇప్పుడైతే సీజన్ అయిపోయింది కదా మామిడికాయ సీజన్. మామిడికాయ వేసినాం, మనకైతే ఉంది ఫ్రీజర్ చేసినాం. మరి అందరికి ఎట్లా దొరకాలి? మామిడికాయ దొరకకపోతే ఎట్లా?
అంటే మామిడికాయలు మనము సమ్మర్లోనే మామిడికాయలు ఎక్కువ వస్తాయి కదా, అప్పుడు ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే పాడైతుంటాయి.
ఓకే.
అవి పాడు కాకుండా మనం తొక్క తీసి అవి ముక్కలు చేసి ఫ్రీజర్లో మంచిగా ఒక డబ్బాలేసి పెట్టుకున్నాం అనుకో, మనకు అవసరం ఉన్నప్పుడల్లా వాడుకోవచ్చు.
ఓకే. ఉంటాయి.
ఎవరన్నా వచ్చినప్పుడు కూడా మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ మటన్ కానీ, మామిడికాయ ఏ దేంట్లో కూడా వేసుకోవడానికి యూజ్ వస్తుంది.
ఓకే
డీ డీ ఫ్రిడ్జ్లో వేస్తే ఫ్రెష్గా ఉంటుంది. మనకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి పెట్టుకొని కొంచెం మనకు అవసరం ఉన్న ముక్కలు తీసుకొని కడిగేసి కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. కడిగేసి పెట్టచ్చు.
విజిల్స్ అయిపోయినాయి కదా అత్తమ్మ.
స్టార్టా? అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసుకో. స్టార్ట్ చేసినావా?
వావ్, బాగుంది, స్మెల్ అదిరిపోయింది.
సీనా కూర మటన్. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. అమ్మ
ఎట్లుంది అత్తమ్మ?
పుల్లగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది.
ఓకే, సూపర్ అత్తమ్మ.
కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ కూడా మంచిగా సరిపోయింది.
మటన్ కూడా మంచిగా ఉడికింది. సీనా కూర చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే సింప్లీ సూపర్ ఉంది. So easy process, మీకు కావాలనుకుంటే ట్రై చేయండి ఇంట్లో.
Half an hour అన్నం.
సో చూసారు కదండి ఈరోజు రెసిపీ మా అత్తమ్మ చేసింది మామిడికాయ సీనా మటన్ కూర. చాలా టేస్టీగా వచ్చింది. ఈజీ ప్రాసెస్, ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.